అండి, అందరికీ నమస్తే. This is Suresh from Sri Lakshmi Venkateswara saree Mandir, Guntur. కానీ ఇప్పుడు నేను ఎక్కడ ఉన్నాను తెలుసా? సూరత్. మీ అందరి కోసం నేను స్పెషల్ కలెక్షన్ దగ్గరుండి తీసుకురావాలని, కొంచెం కష్టమైన మంచి కలెక్షన్ మన షాప్లో ముందర షెడ్యూల్ వెళ్ళేసి మీ అందరి కోసం నేనే స్పెషల్గా సెలెక్షన్ అని తీసుకురావాలని చెప్పి మన హోల్సేలర్స్ కస్టమర్స్ కోసం ఇదిగోండి ఇలాగా చూసారా, ఫ్యాన్సీ వెరైటీస్ చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి. మీకు అన్ని బడ్జెట్ ఫ్రెండ్లీగా చెప్పా కదా, మీకు మాట ఇచ్చినట్టుగా నేను బడ్జెట్ ఫ్రెండ్లీగా stock అనేది మీ కలంకారీ ప్యాటర్న్లో చూసారుగా, ఒక్కొక్క వెరైటీ ఒకదాని మించింది ఒకటండి. ఇదిగోండి పట్టు వెరైటీ చూసారా, ఇదిగోండి అసలు ఉన్నాయండి ఒకదాని మించిన ఒకటి శారీస్ ఉన్నాయండి. ఈసారి మీరు కలెక్షన్ అనేది అసలు ఎవరు మిస్ చేసుకోమాకండి. మన షాప్కి విజిట్ చేయండి. హోల్సేలర్స్ ఎవరైనా ఉంటే కనుక నెక్స్ట్ వీక్ మీరు షాప్కి రావచ్చు. పర్చేజ్ అయితే స్టాక్ ఫుల్ ఫుల్గా జామ్ జామ్గా చేసుకోవచ్చు. మీకు ఒక శారీ కూడా నేను చూపిస్తాను. ఇదిగోండి ఎలా ఉంది శారీ చూడండి. ఇలాంటి కలెక్షన్ నా దగ్గర ఇంకా చాలా వస్తాయి. మీకు ఐదు వందల లోపు ఐటమ్స్ అన్నీ బాగా కవర్ చేస్తాను ఈసారి. ఇదిగోండి ఇది మొత్తం డిజిటల్. ఎంత ఉందో తెలుసా ఇది రేట్ అయితే ఫైవ్ హండ్రెడ్ లోపు మీకు అమ్ముకోవడానికి మీకు సెట్టింగ్ ఇస్తాను. ఇదిగోండి చూసారా ఎలా ఉంది బార్డర్ చూడండి ఒకసారి. ఇట్లాంటి collection Christmas collection super and super ఉన్నాయి. బెస్ట్ కలెక్షన్స్ అమ్ముకున్న వాళ్ళ కోసం బెస్ట్ ఆఫర్స్ ఉంటాయి. ఓకేనా?